లార్డ్. ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో చూసుకుందాం. ఏశావు నలభై సంవత్సరములు గలవాడైనప్పుడు హిత్తీయుడైన బేరి కుమార్తెయగు యెహూదీతును, హిత్తీయుడైన ఎలోహును కుమార్తెయగు బయషమాతును పెళ్లి చేసుకునెను. వీరు ఇస్సాకునకును రిబ్కాకును మనోవేదన కలగజేసిరి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. బైబిల్లో కొంతమంది ఓడిపోయిన వ్యక్తులు ఉన్నారు, చెడిపోయిన వ్యక్తులు ఉన్నారు. అందులో ఒకడు ఏశావు. ఏశావు తిండిపోతూ శరీర సంబంధి, లోక సంబంధిగా జీవిస్తా ఉన్నాడు. దేవుడంటే భక్తి లేదు, శ్రద్ధ లేదు, ఆశీర్వాదం పట్ల గురి లేదు, దైవ మార్గంలో నడుచుకోవాలన్న కోరిక కూడా అతనికి లేదు. ఏశావు కొంచెం మొరటుగా జీవించే వ్యక్తి, వేటాడే వ్యక్తిగా మనం చూస్తా ఉన్నాం. ఇస్సాకుకు ఇద్దరు కొడుకులు, పెద్ద కుమారుడు ఏశావు, చిన్నయన యాకోబు. యాకోబు కొంచెము అల్లరి చిల్లరిగా మోసగాడిగా ఉన్నా కొంచెం ఆత్మీయత కలిగి ఉన్నాడు. కానీ ఏశావుకు లోక సంబంధిగా జీవిస్తా ఉన్నాడు. వివాహం చేసుకునేటప్పుడు నలభై సంవత్సరాలు వచ్చినప్పుడు వివాహం చేసుకున్నాడు. అన్యుల స్త్రీలను వివాహం చేసుకున్నాడు. హిత్తీయులు అయిన స్త్రీలను చేసుకున్నాడు. దాన్ని బట్టి అన్య స్త్రీలు మరి ఇస్సాకును రిబ్కాకును మనోవేదన కలగజేసిరి. హల్లెలూయా. చూసినారండి, చాలా మంది ఈరోజు వివాహ విషయంలో రాంగ్ స్టెప్ వేస్తున్నారు. మరి ప్రభువుని నమ్ముకున్న బిడ్డలే బాప్తిజం కూడా తీసుకున్నారు. మ్యారేజ్ వచ్చే వరకు మా కులపోళ్ళు కావాలి, మా వాళ్ళే కావాలి, ఇంత కట్నం కావాలి, అమ్మాయి ఇలా ఉండాలని దేవుని మార్గాన్ని విడిచిపెట్టి లోక సంబంధంగా స్టెప్ తీసుకుంటున్నారు. ఆ తర్వాత ఎన్నో ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కొంటా ఉన్నారు. ప్రభుని విడిచిపెట్టే అంతగా ఈ లోకాన్ని, పాపాన్ని, లోక సంబంధమైన విషయాల్ని ప్రేమిస్తా ఉన్నారు. నీవు దేవుని మార్గంలో నడుచుకోవాలి, భక్తి కలిగిన వ్యక్తిగా జీవించాలి. వివాహ విషయంలో మరి నీ యొక్క ఆ నిర్ణయము ఆత్మీయంగా ఉండాలి, కానీ శరీర సంబంధంగా ఉండొద్దు. కట్నాల కోసము, అమ్మాయి యొక్క అందం కోసము, వారికి ఉన్న ఆస్తుల కోసము, లేదా మీ కులపోలని వాళ్ళని మీరు స్టెప్ తీసుకోవద్దు. మీరు లోక సంబంధులను వివాహం చేసుకోవద్దు, కానీ విశ్వాసులను వివాహం చేసుకోవాలి. దేవుని ఆశీర్వాదం పొందుకున్న వ్యక్తులుగా దైవ మార్గంలో నడుచుకోవాలి. ప్రార్థన పరులతో కలిసిమెలిసి ఉండాలి. అలాంటి వారే మరి తల్లిదండ్రులకు ఎంతో ఆశీర్వాదకరంగా, కుటుంబం ఎంతో క్షేమకరంగా ఉంటుంది. ఇటు విషయాలు మీరు గ్రహించి దేవుని సంబంధమైన ఆత్మీయ నిర్ణయాలు తీసుకోండి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఏశావు శరీర సంబంధమైన నిర్ణయాలు తీసుకున్నాడు, తద్వారా తన తల్లిదండ్రులకు దుఃఖాన్ని కలుగజేసినాడు. అయ్యా, మరి ఈ రోజు వాక్యం వింటున్న ఎవరైనా సరే తప్పుడు నిర్ణయాలు తీసుకోవాలని ఆలోచనలు ఉంటే అవన్నీ మాన్పించి సరైన నిర్ణయాలు తీసుకొని నీ మార్గంలో నడుచుకునే కృపనివ్వమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చక్కటి కమెంట్ కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీరు కానుకలు కూడా పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.